Kurnool జిల్లా కోసిగిలో వెలిసిన ప్రసిద్ధ ఆంజనేయ స్వామి ఆలయంలో రథోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దేవాదాయ శాఖ అధికారి ఈవో సాయికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవాలు భక్తుల సందడితో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఉదయం నుంచే ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు కలశాలతో పూజలు ప్రారంభించగా మంగళస్థానం పుష్పార్చనలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం 6 గంటల సమయంలో రథశాల నుంచి స్వామివారి విగ్రహాన్ని ఊరేగింపు నిర్వహించారు. ఊరేగింపు సమయంలో గ్రామంతా హరినామ స్తోత్రాలతో మారుమ్రోగింది. ప్రత్యేకంగా నూతన దంపతులు స్వామిని దర్శించుకుంటే సంతాన సాఫల్యం కలుగుతుందన్న నమ్మకం స్థానికంగా గాఢంగా ఉంది. ఈ నమ్మకంతో ప్రతి ఏడాది కోసిగయ్య జాతర సందర్భంగా వేలాదిగా భక్తులు కర్నూలు జిల్లాతో పాటు కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా తరలివస్తారు. ఈ ఉత్సవానికి పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి సోదరుడు శ్రీనివాసరెడ్డి, వైసీపీ నాయకుడు మురళీమోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మంత్రాలయం ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ రాజుధర స్వామివారి రథోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవానికి ముఖ్య ఆకర్షణగా డ్రోన్ ద్వారా పుష్పవర్షం నిర్వహించడం భక్తులకు విభిన్న అనుభూతినిచ్చింది. కోసిగయ్య రథోత్సవం ఘనంగా ముగిసింది.